Hi friends, welcome back to our channel. ఈరోజు మీకోసం చాలా హెల్తీ రెసిపీ అండి, మెంతి కూర క్యారెట్ కర్రీ. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. సో పోపు కొంచెం చిటపటలాడిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరను కూడా వేసుకోవాలి. సో ఈ మెంతి కూర మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవాలి ఫ్రెండ్స్. సో మెంతి కూర చాలా హెల్తీ. సో నార్మల్గా ఉత్త మెంతి కూరతో చేస్తే పిల్లలు తినరు కదండి. సో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. సో తర్వాత మనం కొంచెం కరివేపాకు, తగినంత పసుపును కూడా వేసుకోవాలి. సో తర్వాత పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని కూడా వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. సో మెంతి కూర మొత్తం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా ఇందులో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. సో ఇలా కొంచెం మనకు బాగా కలుపుకొని ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం తగినంత కారం, తగినంత ఉప్పు, సో ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఈ మిశ్రమంని బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. సో ఇలా మొత్తం కొంచెం ఆయిల్ కుక్ అయిన తర్వాత మనకి వాటర్ వేసుకోవాలి. సో మీకు ఎంత క్వాంటిటీలో ఉంటే దాన్ని తగినంత కొన్ని వాటర్ వేసుకొని ఇలా క్యాప్ పెట్టుకొని 5 to 10 minutes ఉడికించుకోవాలి. సో తర్వాత ఫైనల్గా మనం ఇక్కడ పల్లీల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనకు టేస్టీ టేస్టీ క్యారెట్ మెంతి కూర కర్రీ రెడీ. సో వన్స్ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.